హాయ్ తమ్ముడు జేమ్స్ జేమ్స్ని తీసుకోండి ఫస్ట్ ఆ లైవ్ వాయిస్ వాయిస్ రావట్లేదు వందనాలు వందనాలు జేమ్స్ ఎలా ఉన్నావు చాలా బాగున్నా ఎలా ఉన్నారు నేను చాలా చాలా బాగున్నాను చాలా సంతోషం అసలు నువ్వు ఎన్నో ఇలా కాల్ చేస్తావు అని అనుకోలేదే చేయొద్దని చెప్పాను అందుకే నేనే ఫోన్ చేస్తాను నీకు అని నేను హైదరాబాద్ ఫ్లైట్ ఇప్పుడు దిగా అన్న మీటింగ్ నుండి వచ్చాను ఏం జరిగిందో తెలియదు ఏం నాకు తెలియదు కానీ మీరు ఆహ్వానించారనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సవాదాలు ఆహ్వానించారు కదా డైరెక్ట్ జూమ్ మీట్ లో వచ్చా అన్న ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో ఏం లేదు శరతలు ఏమింటాయి మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏమంటాయి మన ఇద్దరే మాట్లాసుకుందాం అంటున్నాను మళ్ళీ అవ్వడం వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అలా కాదన్నా అలా కాదు పెద్దల్ని గుర్చోబెడదాం క్రైస్తవ్యంలో పెద్దల్ని కూర్చోబెడదాం కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నవో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదురా ఇది రైటు అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యాను సారమో మనకన్నా పెద్దలు ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు మంచి కాదు ఇప్పుడు నేను చెప్తే అన్న పెద్దలు అంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను నేను ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్తవాడు కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు హ సో కాబట్టి ఎప్పుడైనా సరే మేము ఇద్దరం కూర్చొని వాళ్ళ కెమెరా మా కెమెరా అని పెట్టుకొని మాడేసుకుందాం ఇప్పుడు నేను కెమెరా ఉందన్నా నా కెమెరాలు అన్నా కెమెరాలు కాదు అదే ఇప్పుడు లైవ్ వెళ్ళాలి కదా అందరూ కెమెరాలు నేను ఏమంటున్నాను కెమెరాలు కదా జడ్జిమెంట్ జడ్జ్మెంట్ కెమెరాలు ఎలాగో ఉంటాయి అది కావనది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలను కూర్చోబెడదాం ఇప్పుడు పెద్దలను కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘాలు నువ్వు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే అన్న పంపిన తర్వాత ఇలో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మన ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు చెప్పు ఆ తర్వాత నేను చెప్తాను మరి నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను అన్న దుర్బోధలు మన సిచ్యువేషన్ బాగలేదు ఆ టైంలో దుర్బో నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను నాది విన్నయండి మీద వచ్చింది అదే మాట్లాడినా ఎవరు విన్నయండి నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు నేను మీరు చేస్తున్న బా మీరు చేస్తున్న బోధను చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి నీ లైవ్ లో ఆ వెటకారాలు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా ఎవరో తెలీదాడు విపి అంటే చూసాను పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి వెరీ చెప్పింది అన్న అదిగా ఏదో వచ్చింది మీతో మాట్లాడినవారు మాట్లాడివ్వండి మాట్లాడివ్వండి నేను మాట్లాడుతాను అది అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గురి అంటే నేను పేరు ప్రస్తావన వద్దని నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ ఏంటి మీరు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ అంటే నేను పేరు ప్రస్తావన వద్దని నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ అంటే మీకు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుతాడు నేను వాళ్ళకి చెప్పాను నేను సభకి వెళ్ళకముందు నేను చెప్పానన్నాసారి నేను చెప్పాను అన్న ఏమని అంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నోట రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తుద్దు సదరు వ్యక్తి సదర వ్యక్తి అని కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అనే బీపీ అంటే ఏమనుకుంటున్నారు మీరు అడిగాను నేను ఎందుకు అడిగాను అంటే బీపీ అంటే నేను అడిగాను అనే బీపీ అంటే మీరు దృష్టి ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు బీపీ అంటే ఏంటంటే ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబరే కదా అందులో అలా ఒక గాలిదు అన్నా ఒకసారిండు నీకన్నా బాగా అటకారం ఉంటాడు చేయడు అది అనుకుందను అందరికి ప్రపంచానికి తెలుసు అందరికి బాగా తెలుసు ఈ சொல்லி ఈ சொல்லி సోదాంతం అన్న మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి డిబేట్ ఎప్పుడు చేద్దాం రే అప్పుడు నీస్ టెక్స్ట్ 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 అన్న మీరు వీడియోలో ఎంట్రీ ఉండవు ఎంట్రీలో నువ్వు మాట్లాడకు ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో మీరు ఎంట్రీలో ఏమి ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి మీరు ఏమంటారు ఇప్పటి ఇప్పటివరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగా అంటున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత ఫోన్ చేయి మీరు చేస్తారా నేను చేయనా నువ్వు చేసి అలర్ట్ చేస్తేనే కదా మీద నిర్ణయం నువ్వు అలర్ట్ చూపించాలే చేస్తే నువ్వు ఎప్పుడు వింటావో నాకు ఏం తెలుస్తుంది వినేసి ఏం చెప్ప అన్న వినేసి అప్పు చేయి ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నావు అనుకో ఖచ్చితంగా ఇంకో సరే అనండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెబుతారు ఏంటది మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుకుంటారు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు ఏమంటారు కదా అందుకే నేను వింటాను థింకింగ్ నువ్వు రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్నా నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పే నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు అక్కడివి కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు ప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్ అన్న వేరు చూపిద్దు కానీ చూపిస్తాను తెలుసుకుందాం తెలుసుకుందా రేపు మీకు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా మన డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం ఆల్వేజ్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో డిస్కస్ చేసి ఎవ్వరూ మాట్లాడరు మన ఇద్దరూ మాట్లాడతాం పోలి మనది మాట్లాడతాం పక్కన పెట్టుకుంటే అది ఎవరైనా ఉన్నా అందరూ శ్రోతలే ఎవ్వరినై పాడను సరే నా సైడ్ చిన్న లాగా అంటే లోహ రక్షుడు కృష్ణుడా క్రీస్తులో నేను పక్కన కూర్చోబెట్టుకున్నాను పెట్టుకున్నాను రెఫరెన్స్ అంత ఇప్పుడు అది కూడా చేయను అలాగే అలాగే లవ్ ఉంది నాకు లవ్ ఉంది కాబట్టి అన్న పెట్టుకో నేను ఇది వీడియో లో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం మన ఫైట్ ఎప్పుడు ఉంటే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడు తప్పకూడ దాని వరకు మీరు నన్ను ఈ రోజు నన్ ని నేను మిమ్మల్ని నెమర్సిస్ ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తది మొత్తం తర్వాత రేపు మాడుకుందాం సరేనా అలాగే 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 రేపు జర్నీ రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మన అంత అడావి కాబట్టి ఓ రాజమండ్రి మీరు సండే వర్షిప్ జరిగితే నాదే సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుతుందని చెప్తాం నాకు మాట ఉన్న తర్వాత మండపేట వచ్చి మంటారా మండపేట వచ్చేసరి పన్నెండు అవుతుంది మరి వచ్చి ఎలాగో సోమవర పొద్దున కలువు నేను సోవరం చేస్తాను సోమవరం పొద్దున మాట్లాడదాం పదయ్యక చెయ్యి ఓకే అన్నా సరేనా గుడ్ నైట్ అన్న గాడ్ బ్లెస్ యు